ప్రత్తిపాడు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ కొత్త సంవత్సరంలో మనమందరూ కూడా మన సంక్షేమాన్ని, అభివృద్ధిని రెండు కళ్ళుగా చూసేటటువంటి చంద్రబాబు నాయుడు గారిని మళ్ళా తిరిగి మనం ముఖ్యమంత్రిగా చేసుకుందాం. మరి పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు గారు కలిసి ఏర్పాటు చేసే సంకీర్ణ ప్రభుత్వంలో బాబు సూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో ప్రతి పేద కుటుంబము లక్షాధికారులుగా వచ్చే 5 సంవత్సరాల్లో మనం మన కుటుంబాల్ని అభివృద్ధి వైపుకు నడుపుకుందామని, ప్రతి కుటుంబం, ప్రతి పేద కుటుంబం కూడా లక్షాధికారులు కావాలన్న చంద్రబాబు నాయుడు యొక్క ఆశయాన్ని, పవన్ కళ్యాణ్ యొక్క ఆశయాన్ని నెరవేర్చడానికి ఏర్పడబోయే తెలుగుదేశం పార్టీని మనం గెలిపించాలని కోరుకుంటున్నాం. బహుశా ప్రజాస్వామ్యంలో ఏ రాష్ట్రంలో కూడా ఏ ప్రజానాయకుడు కూడా ఆలోచించినటువంటి విధంగా చంద్రబాబు నాయుడు గారు తన 45 సంవత్సరాల రాజకీయ జీవితాన్నంతా వడపోసి, స్వతంత్రం వచ్చిన తర్వాత 75 సంవత్సరాలు గడిచినప్పటికీ కూడా పేద కుటుంబాలని లక్షాధికారులుగా చేయలేనటువంటి పరిస్థితిని గమనించి తాను నిరుపేదలైనటువంటి మహిళల్ని డ్వాక్రా సంఘాల్లో చేర్చి ఒకప్పుడు 100 రూపాయలు కూడా అటు ఇటు తిప్పి చూసేటటువంటి ఒక చెల్లి అక్కను బ్యాంకుల్లోకి వెళ్ళి 2 లక్షలు 3 లక్షలు తీసుకొని వచ్చి 10 మంది గ్రూప్ సభ్యుల మధ్య 20,000 30,000 అలవోలకగా పంచేటటువంటి స్థితిని తెచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా ఉద్యోగం అంటే ప్రభుత్వ ఉద్యోగమే అనేటువంటి ఆలోచనలో ఉన్నటువంటి యువతకు ఉద్యోగం అంటే 4 అంకెల జీతం వచ్చేటటువంటి IT ఉద్యోగాలు కూడా ఉన్నాయని, మరి లక్షల్లో జీతాలు తీసుకునే అవకాశం IT రంగంలో ఉందని ప్రపంచానికి నిరూపణ చేసినటువంటి ఒక విజన్ ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద కుటుంబాల్ని లక్షాధికారులు చేయాలి. ఒక వ్యక్తికి ఒక ప్రయోజనమే కాదు, అర్హతను బట్టి 2-3 ప్రయోజనాలు కూడా జరగాలి. కనీసం ప్రతి కుటుంబానికి 75,000 నుంచి 2 లక్షల వరకు ప్రయోజనం వచ్చేటటువంటి సూపర్ 6ని ఆయన ఒక డాక్యుమెంట్ ద్వారా ఒక ప్రామిసరీ నోటు లాగా ఈరోజు భవిష్యత్ గ్యారంటీ కార్డులను పంచుకోవడం అనేటువంటి జరుగుతుంది. అందులో ముఖ్యంగా అన్నదాత అంటే భూమి ఉన్నటువంటి ఆయనే కాకుండా ఆ భూమిని కౌలుకు చేసేటటువంటి కౌలు రైతును కూడా మనం అన్నదాతగానే పరిగణించి కౌలు రైతుకైనా రైతుకైనా 20,000 రూపాయల చొప్పున ఇవ్వడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ప్రతి ఇంట్లో ఆడబిడ్డ ఒక తల్లిగానో లేదా ఒక అత్తగానో ఒక కూతురుగానో ఒక కోడలుగానో ఏ రూపంలో ఉన్నా, ఒకరున్నా ఇద్దరున్నా ముగ్గురున్నా 18 సంవత్సరాల నుండి 59 సంవత్సరాల లోపల ఉన్నటువంటి ప్రతి మహిళకు ఆడబిడ్డ నిధి కింద నెలకు 1,500 రూపాయల చొప్పున పెన్షను, సంవత్సరానికి 18,000 రూపాయల చొప్పున వాళ్ళకు ఆర్థికపరమైనటువంటి సహాయాన్ని అందించడం. ఇక మూడవ కార్యక్రమంలో తల్లికి వందనం. తల్లికి వందనంలో మరి జగన్మోహన్ రెడ్డి లాగా అమ్మఒడి అని ప్రతి పిల్లవాడికి నేను 15,000 ఇస్తానని చెప్పి చివరికి ఒక బిడ్డకు మాత్రమే ఇచ్చి అందులో కూడా 13,000 రూపాయలు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి లాగా కాకుండా చంద్రబాబు నాయుడు గారు ఒక అమ్మకు ఎంతమంది పిల్లలుంటే ఆ పిల్లల్ని 1వ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు బడికి కనుక పంపించినట్లయితే ఆ అమ్మకు ఆ బిడ్డల తరపున ఒక్కొక్కరికి 15,000 రూపాయల చొప్పున ఆ తల్లికి వచ్చేటటువంటి పథకమే అమ్మకు వందనం. ఇకపోతే లోకేష్ బాబు గారు ఈ రాష్ట్రంలో ఈ 4.5 సంవత్సరాల్లో యువతకు ఉద్యోగ అవకాశాలు లేక, నిరుద్యోగ భృతి లేక బిక్కుబిక్కుమంటూ భవిష్యత్తుని అంధకారంలోకి చూస్తున్నటువంటి యువతకు ఒక ఊపిరినివ్వాలి అని యువగళం పేరుతో ఈరోజు 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తానని, అంతవరకు ఉద్యోగం వచ్చేంత వరకు నెలకు 3,000 రూపాయల చొప్పున నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి మరి ఈరోజు సంవత్సరానికి 36,000 రూపాయలు 22 సంవత్సరాల నుండి 35 సంవత్సరాల లోపల ఉన్నటువంటి పాలిటెక్నిక్ కానీ డిగ్రీ కానీ చదివినటువంటి ఆ పైన చదివినటువంటి ప్రతి నిరుద్యోగ యువతకు ఆ అవకాశాన్ని కల్పించడం. సో ఈ రకంగా మనం గమనిస్తే ఒక ఇంట్లో ఒక కోడలికి 3 పథకాలు వచ్చే అవకాశం ఉంది. ఆ అమ్మాయి ఆడబిడ్డగా 18,000 తీసుకోవచ్చు, ఇద్దరు బిడ్డల తల్లిగా తల్లికి వందనంలో 30,000 తీసుకోవచ్చు, ఆమె నిరుద్యోగిగా ఉంటే యువగళం కింద 36,000 తీసుకోవచ్చు. సో ఇద్దరు పిల్లల తల్లి నిరుద్యోగిగా ఉంటే ఆ అమ్మాయికి 30,000, 36,000, 66,000 ప్లస్ ఒక 18,000, దాదాపుగా 84,000 రూపాయలు ఒక్క మహిళకు, ఒక ఆడబిడ్డకు వచ్చేటటువంటి అద్భుతమైనటువంటి సూపర్ 6 మనకు వచ్చే ఎన్నికల్లో పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు నేతృత్వంలో ఏర్పడే సంకీర్ణ ప్రభుత్వంలో ప్రజలకు అందుతుంది. మరి ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు కొత్తగా ఏదైనా ఇండస్ట్రీ పెట్టేటటువంటి ఔత్సాహికమైనటువంటి యువతను ప్రోత్సహించాలని, పెట్టినటువంటి పెట్టుబడిలో 20%కి మించకుండా, 10 లక్షలకు మించకుండా వాళ్ళకు సబ్సిడీ ఇవ్వాలనేటువంటిది ఒక పెద్ద కానుక. ఒక హోటల్ పెట్టచ్చు, లేదా ఒక రిపేర్ షాప్ పెట్టచ్చు, లేదా మరొక ఆటో గ్యారేజ్ పెట్టచ్చు, ఏదైనా పెట్టనివ్వండి. సో యువతను ఆ రకంగా కూడా ప్రోత్సహిస్తున్నటువంటి పథకం ఇందులో ఉంది. ఇక మిగిలినటువంటిది మనకు గ్యాస్ సిలిండర్లు 3 సిలిండర్లు ప్రతి కుటుంబానికి ఇవ్వడం అనేటువంటిది ఫ్రీగా జరుగుతుంది. అదేవిధంగా మహిళలకి బస్సు ప్రయాణం ఫ్రీగా చేయడం అనేటువంటిది. సో ఇవన్నీ కూడా సూపర్ 6లో ఉన్నాయి. మరి వీటన్నిటిని ఉపయోగించుకొని ప్రతి పేద కుటుంబము మరి భవిష్యత్తులో వచ్చే 5 సంవత్సరాల్లో లక్షాధికారులు కావాలని కోరుకుంటూ మీ అందరికీ మరొకసారి నూతన శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ శ్రేయోభిలాషి మన ప్రత్తిపాడు నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్ బూర్ల రామాంజనేయులు మీకు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను.